అదే నమస్కారం, నేను మీ రమేష్. రష్యా యుక్రెయిన్ యుద్ధం చివరికి వస్తుందా? ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. రష్యా యుక్రెయిన్ యుద్ధం ప్రారంభమయ్యి దాదాపుగా 3 సంవత్సరాలు అయిపోయింది అనుకుంటా. 3 సంవత్సరాల నుండి నిజం చెప్పాలంటే ukraine వాళ్ళు ఎలా పోరాడుతున్నారు అన్నది చాలామందికి అర్థం కావట్లేదు. ఖచ్చితంగా అమెరికాకు సంబంధించిన ఆయుధాలు ఇవన్నీ బాగా సప్లై చేయడం వల్ల ukraine ఈ మాత్రమే నిలదొక్కుకోగలిగింది రష్యాకి వ్యతిరేకంగా అన్నది చాలామందిలో ఉన్న ఒక రకమైన ఫీలింగ్. ఎందుకంటే రష్యా యుద్ధ నీతి కానీ, వాళ్ళకున్న ఆయుధాలు కానీ, అలాగే చైనాతో వాళ్ళకున్న రిలేషన్ ద్వారా వచ్చే ఆయుధాలు సపోర్ట్ కావచ్చు, ఇలా రకరకాల కారణాల వల్ల రష్యా ఎంతైనా బలమైన దేశం, అందులో డౌట్ లేదు. అయితే ukraine గురించి మనం ఒకసారి మాట్లాడుకుంటే దాదాపుగా 2 లక్షల మంది సైన్యం ఉక్రెయిన్లో కనిపించకుండా పోయారు. అంటే చనిపోలేదు, చనిపోతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళ లెక్క ఎంత ఉందో తెలియదు. ఈ 2 లక్షల మంది సైనికులు దాదాపుగా తప్పించుకున్న వాళ్ళు, లేదా అనారోగ్య కారణాల వల్ల సెలవు మీద వెళ్ళి మళ్ళీ వెనక్కి తిరిగి రాని వాళ్ళు, వీళ్ళంతా దాదాపుగా 2 లక్షల మంది ఉంటారు. వాళ్ళు సింపుల్గా ఏం చెప్తున్నారంటే, రష్యాని ఎదిరించి పోరాడే శక్తి మా దగ్గర లేదు. 100 గుళ్ళు వాళ్ళ దగ్గర నుంచి వస్తే 5 గుళ్ళు కూడా మేము తిరిగి కాల్చలేని పరిస్థితి. అది మా నిష్పత్తి, 100 గుళ్ళకి 5 గుళ్ళు. కానీ ఎక్కడో 10 మైళ్ళ దూరంలో ఉన్న మా అధికారులు మాత్రం ముందుకెళ్ళండి ముందుకెళ్ళండి అని మమ్మల్ని ముందుకు పంపించడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఇది రియాలిటీ. ఈ రియాలిటీలో మేము ఎంతకాలం బ్రతకగలం, ఎంతకాలం దీన్ని కంటిన్యూ చేయగలం అన్నది ఆ సైనికుల ప్రశ్న. జెలెన్స్కీ గారు ఇంతవరకు అంటే ukraine అధ్యక్షుడు తన వంతు ప్రయత్నం తను ఏదో చేస్తున్నట్టుగా చూపిస్తున్నారు. కానీ ఆయన విసుగు కూడా నిన్న ఆయన ఇచ్చిన ఇంటర్వ్యూలో చాలా క్లియర్గా మీకు కనిపిస్తుంది. ఆ ఇంటర్వ్యూలో ఆయన ఏం చెప్పారంటే, నాటో కానీ మా భూభాగం, రష్యా ఆక్రమించిన భూభాగంతో కలిపి మా భూభాగాన్ని నాటో కానీ రక్షణ కల్పిస్తుంది అంటే నేను యుద్ధం ఇప్పుడే ఆపేస్తాను అని. ఎందుకంటే ఆయనకు తెలుసు ఆయన ఏం పీకలేరని. కానీ నాటోకి ఆ ధైర్యం లేదు. నాటో వీళ్ళకి ఎప్పుడు నాటోలో తీసుకుంటుందో కూడా చెప్పలేరు. అలాగని పోనీ ఈ భూభాగం రష్యా ఆక్రమించిన భూభాగంతో కలిపి దాన్ని ఏమైనా చేయగలరా అంటే దానికి గ్యారంటీ లేదు. అంటే ఆయన ప్రయత్నిస్తున్నారు కానీ అది జరిగేటట్లేదు. అందుకే మీరు బైడెన్ గారు మొన్న యుక్రెయిన్కి మీరు రష్యా అంతర్గత భూభాగాల్లో కూడా వెళ్ళి మిసైల్స్ ప్రయోగించుకోవచ్చు అని 4 మిసైళ్ళు ఇచ్చారు. రష్యా వాళ్ళు తిరిగి స్టార్ట్ చేశారు. దాంతో ఎక్కడ ukraine కనిపించట్లేదు. ఇది చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే యుక్రెయిన్కి అంత సీన్ లేదు. ఇప్పటికైనా అమెరికా తన ప్రయత్నం మాని ఏదో పెద్దన్న తరహాలో కాస్త రాజకీయం ప్లే చేసి ఒక అండర్స్టాండింగ్ తీసుకొచ్చేస్తే సరిపోతుంది. అంత తప్పించి ఇక్కడ పెద్దగా ఇంకా ఏదో సాధించాలి. ఇప్పుడు బైడెన్ వెళ్ళిపోతారు, ఆ తర్వాత ట్రంప్ వస్తారు, అప్పుడైనా ఖచ్చితంగా ఆయుధాలు ఇవ్వడం మానేస్తే ukraine చేసేదే ఉండదు. సో ఇది అర్థం పర్థం లేని యుద్ధం అని చాలా క్లియర్గా వాళ్ళకి తెలుస్తుంది. కానీ ఊరకనే పోరాడుతున్నారు. చూద్దాం, రాబోయే రోజుల్లో కనీసం యుక్రెయిన్కి మంచి రోజులు వస్తాయని మనం అందరం ఆశిద్దాం. మీరు నా అభిప్రాయంతో ఏకీభిస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.